బాపట్ల జిల్లా వ్యాప్తంగా సాధారణ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగాయని జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషా వెల్లడించారు. రీపోలింగ్ కు అవకాశం లేకుండా అందరి సహకారంతోనే ఎన్నికల ప్రక్రియ జయప్రదం చేశామని తెలిపారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి జిల్లా ఎన్నికల అధికారి స్థానిక కలెక్టరేట్ లో బుధవారం మీడియాతో మాట్లాడారు. వేమూరు అసెంబ్లీ నియోజకవర్గంలో 1,70,666 మంది ఓట్లు వేయగా 86.43% పోలింగ్ నమోదైందని జిల్లా ఎన్నికల అధికారి ప్రకటించారు. అలాగే రేపల్లె నియోజకవర్గంలోనూ 1,87,673 మంది ఓట్లు వేయగా 82.59% పోలింగ్ నమోదైందని తెలిపారు. బాపట్ల నియోజకవర్గంలో 1,58,500 మంది ఓట్లు వేయగా 83.2% పోలింగ్ నమోదైందని తెలిపారు. పరచూరు నియోజకవర్గంలో 2,00,264 మంది ఓట్లు వేయగా 87.32% పోలింగ్ నమోదైందని అన్నారు. అద్దంకి నియోజకవర్గంలో 2,15,375 మంది ఓట్లు వేయగా 88.25% పోలింగ్ నమోదైందని తెలిపారు. చీరాల నియోజకవర్గంలో 1,67,466 మంది ఓట్లు వేయగా 82.61% పోలింగ్ నమోదైందని అన్నారు. బాపట్ల జిల్లాలోని 6 అసెంబ్లీ నియోజకవర్గాలలో 10,99,944 మంది ఓటు హక్కు వినియోగించుకోగా 85.15% పోలింగ్ నమోదైందని అన్నారు. పోలింగ్ ప్రక్రియ బాపట్ల జిల్లాలో ప్రశాంతంగా సాగిందని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ చెప్పారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రశాంతంగా పోలింగ్ జరగగా ప్రజలంతా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకున్నారని తెలిపారు. పోలింగ్ అనంతరం పోలింగ్ యంత్రాలు సురక్షితంగా స్ట్రాంగ్ రూమ్లకు చేరాయని, అభ్యర్థుల సమక్షంలో సీలు వేసే ప్రక్రియ బాగా జరిగిందని తెలిపారు. భద్రత కోసం అదనపు ఎస్పీని అక్కడ నియమించామని తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
Thank you. So good afternoon to all. So dear friends, మీ అందరి కోఆపరేషన్ అండ్ అందరి కోఆపరేషన్తో జిల్లాలో ఎలక్షన్స్ ఎటువంటి ఇష్యూ లేకుండా, పెద్ద ఇష్యూస్ ఏమీ లేవు. కంప్లీట్గా మొత్తం అందరి సిబ్బంది, ఎలక్షన్ సిబ్బంది కావచ్చు, ఆర్ఓలు, ఏఆర్ఓలు, అలాగే అందరి సిబ్బంది కూడా. సో అందరి సహకారంతో జిల్లాలో ఎలక్షన్స్కు మనము విజయవంతంగా చేయగలిగాం. సో ఇక్కడ అక్కడ చిన్న చిన్న సంఘటనలు మినహాయించి పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా అన్ని చోట్ల జరిగింది. సో ఎస్టర్డే ఎటువంటి రీపోల్, ఎటువంటి ఆదేశాలు లేవు, రీపోల్ ఏది లేదు మన జిల్లాలో. ఓవరాల్గా జిల్లాలో పర్సంటేజ్ ఆఫ్ ఓట్ తీసుకుంటే వేమూరులో టోటల్గా 1,00,660 అంటే 86.43% వేమూరులో పోలింగ్ నమోదైంది. రేపల్లెలో 82.59, బాపట్లలో 83.02, పర్చూరులో 87.32, అద్దంకిలో 88.25, అలాగే చీరాల్లో 82.61. ఓవరాల్గా మనకి 12,91,716 మంది ఓటర్లు ఉన్నారు జిల్లాలో.
దీంట్లో 10,99,944 అంటే ఓవరాల్గా 85.1.
చాలా పీస్ఫుల్గా జరిగింది. సో అన్ని చోట్ల పోలింగ్ ప్రాపర్గా జరిగింది. పోలింగ్ తర్వాత ఈవీఎంస్ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత సీలింగ్ ఆఫ్ స్ట్రాంగ్ రూమ్స్ అంతా కూడా పీస్ఫుల్గా అయిపోయింది. మన జిల్లాలో ఎక్కడా కూడా మేజర్ సంఘటనలు ఎక్కడా కూడా జరగలేదు. సో పోలింగ్ డే రోజు పోలింగ్ స్టేషన్ బయట కొన్ని చిన్న చిన్న ఘర్షణలు చిన్న చిన్న జరిగాయి. కానీ చిన్న చిన్న ఘర్షణలు తప్ప ఎక్కడ కూడా మేజర్ ఇన్సిడెంట్ ఎక్కడ కూడా లేదు. ఎక్కడైతే ఈ చిన్న చిన్న ఘర్షణలు జరిగాయో అక్కడ ఇమీడియట్గా పోలీస్ ఫోర్స్ పంపించి అక్కడ ఉన్న స్ట్రైకింగ్ ఫోర్స్ కానీ క్యూఆర్టీ కానీ ఇమీడియట్గా అక్కడ వెళ్ళి ప్రాబ్లమ్ రిజాల్వ్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఈ చిన్న చిన్న ఘర్షణలు జరిగాయో అక్కడ ఇమీడియట్గా కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఎక్కడైతే అందరినీ ఎవరైతే దాంట్లో ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరినీ 41 నోటీస్ ఇవ్వడం కానీ వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంది. సో మన జిల్లాలో మొత్తము పోల్ డే జరిగిన సంఘటనల్లో 30 కేసులు కట్టడం జరిగింది. ఆ 30 కేసులలో 241 ముద్దాయిలు ఉన్నారు. సో వాళ్ళందరి మీద ఎవరైతే దాంట్లో నిజంగా ఆ కేసులలో, ఆ ఘర్షణలలో, ఆ చిన్న చిన్న ఇన్సిడెంట్స్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో మొత్తం మీద మన జిల్లాలో ఎలక్షన్ అనౌన్స్ అయిన వర్క్ ఎలక్షన్ అనౌన్స్ అయినాక మొత్తం 43 లా అండ్ ఆర్డర్ సంబంధించి.